ప్రభుత్వము కూటమి ప్రభుత్వంలో అత్యంత ముఖ్యుడైన మరి లోకేష్ ఎవరి ఓట్లతో ఎమ్మెల్యే అయినాడు? మరి చేనేతతో ఓటు అయ్యి మన చేనేతలకు పట్టించుకోకుండా ఉంటే ఎన్ని మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఉండే ఇది ఎన్హెచ్ ఎన్హెచ్డిసి కానీ ట్రిపుల్ ఆర్ కానీ చాలా డబ్బులు లేకుండా పెట్టి ఇప్పుడు రేఖారాణి ఉంది. ఆమె ఏం చేస్తుంది తెలిసిన వాళ్ళ తాత సొత్తు అయినట్టు ఆపుకోని మూసేస్తాంది. మరి తెలుగుదేశం పార్టీ ఉండే మన వాళ్ళందరూ ఏం చేస్తున్నారు? మరి మన ఓటు తీసుకున్న బీజేపీ, మన ఓటు తీసుకున్న పవన్ కళ్యాణ్ మరి ఏం చేస్తున్నారు? అసలు ఈ ఈ ఈ దేశానికే మన జెండా ఇచ్చిన మన మన చేనేతలు, చేనేత ఈ నాటంతోనే స్వాతంత్రం వచ్చింది. మరి ఇవన్నీ ఉండి కూడా జెండాలో కూడా జాతీయ జెండాలో ఇది ఉన్న మన రావటం రాసింది చక్ర వేరే పెట్టుకున్నారు. ఇప్పుడు విషయం ఏమంటే మనము సభలు సమావేశం చేస్తున్నాము. మరి పెద్దలు మరి అని చెప్పినారు, ఏడీ ఆఫీస్ దగ్గర ఏ పవర్ లేదు. మనం వంట మార్పు చేయాల్సింది తహసీల్దార్ ఆఫీసుల దగ్గర వీలైన కాడికి మండల స్థాయికి రావాలా, తర్వాత ఆర్టీఓ ఆఫీసుల దగ్గర, కలెక్టర్ ఆఫీసుల దగ్గర, ఈ మూడు లెవెల్లో వంట మార్పు చేసి హక్కు ఉంది మనకు, మనకు హక్కు ఉంది. ఎందుకు లేదు హక్కు? చేనేతలు మనం పన్నెండు శాతం పదహైదు శాతం అని అని చెప్పుకుంటున్నాం కదా. ఏమంటాడు? అయ్యా నీ బ్యాంకులో అకౌంట్ ఉంది ఎప్పటి నుంచో, దానిలో డబ్బులు లేవు, ఎలక్షన్లు వస్తే ఓడిపోతాం, ఓటు వేయరు, కలిసి రారు. మరి చీరాల ఎన్ని రోజులు ఎన్ని రోజుల నుంచి మళ్ళీ వేరే వాళ్ళ పరమైపోయింది. ఎందుకైంది? మనలో ఐక్యమత్యం లేక అయిపోయింది. మనకు తెలివితేటలు దండిగా ఉన్నాయి, తెలివితేటలు లేక ఏం కాదు. కాబట్టి మనకు కావాల్సి ఇప్పుడు ఏం చెప్పినారు, రెండు వందల రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు. ఓకే ఫ్రీ అన్నాడు. మళ్ళీ ఇరవై ఐదు నేను ఇరవై నాలుగు వేలు ఇరవై ఐదు వేలు ఇస్తా అన్నాడు. తర్వాత యాభై ఏళ్ళకు పింఛను వస్తుంది. ఈ ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇంతవరకు అసలు కార్యక్రమే పక్కన పెట్టేసినారు. మనం ఏమనుకుంటున్నామంటే పోయిన గత పోయిన ప్రభుత్వము ఈ కులాల కార్పొరేషన్లు పెట్టి మనకు పెట్టినారులే, ఇప్పుడు ఇంకో కార్పొరేషన్ పెట్టినారు. మన పోరాటం ఏముంటే ఇంకా అప్పుడుండే నాలుగు కార్పొరేషన్ రావాలనేది ఒక రకమైన పోరాటం. మేము కడప వాళ్ళం కాబట్టి ఓపెన్ చెప్తాం. ఇదంతా ఉంది. ఎప్పుడైనా పడుకు పేక కలిపి వస్త్రాలు తెస్తాము. మనము పద్దె పంతొమ్మిది పద్దెనిమిది కులాలు ఉన్నాము, మనం ఐక్యత రావలేకపోతున్నాము. ఏ కులానికి ఆ కులము. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో వీవర్స్ యునైటెడ్ ఫ్రంట్ పెట్టి ముప్పై ముప్పై సీట్లు అడిగినాము. ఆయన మన అప్పుడుండే చేనేత మినిస్టరుకు కొడంగల్ ఇచ్చి ఓడగొట్టారు, ఒక సీటు కూడా ఇలే. కాబట్టి చేనేతలు తెలివైన వారని తెలుసు, సంఖ్య ఉంది. అయితే వీళ్ళు బయటికి రారు, బయటికి రావాలి మనం. ఇంకా ఇప్పుడు రాకుండా పోతే రేపు మన ఈ సమావేశం నిర్ణయం మేరకు మండల పంచాయతీ, ఎంఆర్ఓ ఆఫీసు, ఆర్డీఓ ఆఫీసులు, తర్వాత కలెక్టర్ ఆఫీసు అందరూ మనము కార్యక్రమం చేయాలా? చేయకపోతే ఏమి ఉపయోగం లేదు. మనం కూడా అందరి వారి చేత పదిహేళ్ళు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, తెలివితేటలు అన్నీ ఉన్నాయి. కానీ ఒకటేమిటంటే ఈ దాటితేనే ఇంకా మనము మనం మర్చిపోతాం. కాబట్టి రాబోయే రోజుల్లో చేనేతకు మనము అనుకునవద్దు, భయపడి ఇవ్వాలా. కాబట్టి ఆ రకంగా మీరందరూ కూడా సమాయత్తమవుతారని ఈ కార్యక్రమంలో మరి మీరు చేసేదానికి జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం తరఫున నేను సంపూర్ణ మద్దతు ఇచ్చి అన్ని కార్యక్రమాలు చేస్తానని తెలియజేసి విరమించుకుంటున్నాను.
Thank you sir Mallikarjuna.